ఒరే దానికి తెలిసిపోయిందిరా, ఈ రోజు మనందరినీ ఎలాగైనా చంపేస్తుందిరా. నాకు భయం వేస్తుందిరా నాయన, నేను వెళ్ళిపోతాను, నన్ను ఒగ్గేయండిరా.
వర్షిక, ఊరికే భయపడాకు వాయ్.
ఏట్రా?
భయపడే వాళ్ళనే దెయ్యాలు ఇంకా ఎక్కువ భయపెడతాయి. అవన్నీ మర్చిపోయి మంచిగా మందు తాగు.
ఒరే నేను తాగినా నాకేటి ఎక్కదు కానీ నన్ను ఒగ్గేయండిరా బాబు.
పెగ్గేమంటే ఒగ్గేమంటావేంట్రా?
అరే సిక్కు, నీకు నేనున్నాను రా భయ్.
మళ్ళీ ఏట్రా?
అరే దానికి నా గురించి సీదా తెలియదు, పీకా కొరికి చంపేస్తా.
ఆహా.
బేసిక్గా నేను చాలా మంచోడ్రా భయ్. నా కాడ కిరికిరి చేసిందనుకో, గీన్నే గీన్నే బొంద పెట్టి ధూమ్ ధామ్ ధూమ్ ధామ్ దావతిస్తా.
రా, నువ్వు దాన్ని వండినాక నాకు కొంచెం ఎక్కువ పెట్టు, మందులేకి నంచుకుంటా.
ఏంట్రా అలా చూస్తున్నావు? మందు పోయి.
ఇందు, నువ్వు మందు అవుతావా?
ఏ ఇందు మందు తాగకూడదా?
తాగొచ్చు తాగొచ్చు, ఎందుకంటే దీనికి అలాంటి తేడాలేం లేవు.
మరి ఇంకా చూస్తావేంటి? పోయ్.
ఇది ఇది పట్టుకో.
ఏయ్.
ఇదిగోండి.
బాగుందిరా. ఇంకోటి పోయి.
వద్దిందు, ఎక్కువైపోద్ది.
ఏయ్, ఎక్కువ అవ్వాలనే కదరా తాగేది. పోయ్.
నిజమే నిజమే.
ఇందు, ఇందు.
అరే దీనికి మస్తు ఎక్కేసినట్టుందిరా, లేట్ చేయకుండా దీనికి ఇప్పుడే చంపేస్తా.
ఒరేయ్ కుత్తే! ఖమోష్, నన్నే సంపుతావురా? రేయ్, నిన్ను చంపితే ఊరంతా దావత్ ఇవ్వడానికి సరిపోద్ది. బేవకూఫ్.
ఇడిచేక ఏదో మంది ఎక్కువ అనేసిన, ఇడిచేయి.
మందు ఎక్కువైతే ఒళ్ళు తెలీదారా నీకు?
అక్క అర్జెంట్ అక్క, ప్లీజ్ అక్క.
ఏయ్, పో పిచ్చెదవా, పోరా పో.
నాకు ఎక్కువైపోయింది, నేను చచ్చిపోయినా.
నీ మందులోకి నన్ను నంచుకుంటావురా? నా మాంసం అంత బాగుంటుందా? తింటావారా? తింటావా? రేయ్, నాటకాలు ఆడద్దు. నువ్వెంత తాగినా ఎక్కదని నాకు తెలుసు. నీ అబ్బలేరా?
అక్క నీ మీద ఒట్టక్క, ఈసారి నుంచి ముక్క గిక్క ఏమొద్దక్క, పట్టి మందు తాగేసక్క.
ఇక మీదట నువ్వు మందే తాకుండా చేస్తాన్రా.
నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు, నాకేం తెలియదు.
రేయ్, నిన్ను కొట్టినా చచ్చిపోతావు, కొట్టకపోయినా చచ్చిపోతావు. నిన్ను కొట్టడం దండగరా. రేయ్, మీరందరూ గుర్తు పెట్టుకోండి, ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలేసినా, ఈ చుట్టుపక్కల కనిపించిన తోట తీస్తా.
ఒరేయ్, అది ఇక్కడే ఉందిరా బాబు, నువ్వు పడుకో.
వెళ్ళిపోయిందా?
ఓయ్ కోలి కోలి కొరకారే అస్కర బస్కా.
అస్కర బస్కనా? ఓయ్ అడవి,
ఏంటి వస్తా, నేను నీకెంత ఇన్ఫార్మర్ అయితే మాత్రం నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలా?
అది సరే గాని అస్కర బస్కా అంటే ఏంటి?
అస్కర పస్కానా?
అవును,
అది మాంగాడి జాతి భాష. చూడు, వాళ్ళ ఆడబిడ్డలతో నువ్వు మాట్లాడినా, వాళ్ళ గూడెం కేసు కన్నెత్తి చూసినా చేతులు నరికి చెట్లు ఎలాడదీస్తారు తెలుసా?
సోదాపి అస్కర బస్కా అంటే ఏంటో చెప్పు.
ఏంటి చెప్పేది? చంపేస్తా అని అర్థం తెలుసా? నన్ను దాని గురించి ఏం అడక్కు, నాకేం తెలీదు. నువ్వు నన్నేం అడగలేదు, నేనేం చెప్పలేదు. పద, పొద్దుపోతుంది, పద రా.
అస్కర బస్కా, అస్కర బస్కా. నీ ప్రేమ కోసం నేను చావడానికైనా సిద్ధమే అని మాంగాడి జాతి భాషలో ఏమంటారు?
లస్కర తుస్కా అంటారు.
లస్కర తుస్కానా?
వస్సా, ఇప్పుడు ఆ మాంగాడి జాతుల గురించి నువ్వు నన్ను ఏమైనా అడిగావా?
లేదే.
నేను నీకేమైనా చెప్పానా?
లేదే.
చెప్పను చెప్పను. ఆ మాంగాడి జాతుడి గురించి నిద్రలో రేపు నన్ను ఏమడిగినా నేను అసలు చెప్పనుగా, చెప్పనుగాక చెప్పను.
అడవి, ఆ మాంగాడి జాతి మనుషులంటే నీకెందుకంత భయం?
వామ్మో, ఎందుకంత భయమా? ఒకసారి అటు చూడు. ఓరి దొరా, వామ్మో! ఒరేయ్, అక్కడ పుచ్చకాయ పెడతారేంట్రా?
రేయ్, ఈ కర్పూరం పెట్టు.
ఒరేయ్, కర్పూరం పెట్టి పూజ చేసే చోటంట్రా అది.
రేయ్, ఆడికి ఏ పని చేసినా పూజ చేయడం అలవాటు. నువ్వు కానీ
ఏంద్రా కానీ ఒరేయ్ తిప్పుతున్నావేంద్రా? వామ్మో, ఒరేయ్, అయ్యా కాయ మీద కర్పూరం వెలిగిస్తున్నాడు.
ఎట్రా
ఒరే ముసలోడా, అట్ట తిప్పుతున్నావేంద్రా?
చాలు కొట్టు.
పుట్ట పగిలిందయ్యా.
ఆ తర్వాత ఏమైంది అడవి?
ఆ చాలండి ఎటకారం.
అడవి చెప్పు,
ఏంటి చెప్పేది బాబు?
చెప్పు అడవి.
ఆ చెబుతాంలే. అప్పుడే నా జీవితాన్ని సంకనాకిచ్చేశారు.
ఏమైంది?
చిన్న చిన్న నిమ్మకాయలు మళ్ళీ అదే చోట్లో పెట్టి పుట్టోళ్ళతో బాణాలతో కొట్టించారు. పుట్టోళ్ళ కళ్ళకి గుడ్ర కట్టించి మరీ కొట్టించారు వస్తా.
అంటే
ఆ సాలండి బాబు నవ్వింది. బాబు ఆఫీసర్లు మీరు కూడా ఆపి వెళ్ళి పడుకోండి.
జాగ్రత్త అడవి.
ఆ జాగ్రత్తలే. ఈ అడివంటే అలసైపోయింది అందరికి. గెనిసిగడ్డ పోయినోడి తెలుస్తుంది దాని విలువ ఏంటని.
పాపా, అంతఃపురంలో ఉండే ఆ అమ్మాయివే కదమ్మా నువ్వు.
అవునండి.
ఇప్పుడు బయటకు కూడా వస్తున్నావా? ఆ గుడి ప్రాంతంలో ఆనంద్ చనిపోయాడనే మాట విని చాలా సంతోషించాను. మీ నాన్నకి నేనంటే చాలా ఇష్టం. ఎప్పుడు చూసినా నారాయణ నారాయణ అని కలవరిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
సిటీ కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తున్నాను.
మంచి మాట. చెడు రోజులన్నీ పోయాయి కదా.
టీచర్!
నేను తర్వాత కలుస్తానమ్మా.
టీచర్, మీకు అంతఃపురం వరకు నారాయణ అంకుల్ తోడుగా వచ్చారా? నన్ను చూడగానే భయపడి పారిపోయారు చూసారా? ఎవరిని ఏమనుకుని ఏం ప్రయోజనం? ఇది నాకు పిన్నిచ్చిన వరం కదా.
అవును, నువ్విప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నావు?
నేను ఎప్పుడు ఉండే దగ్గరే ఆ బండ దగ్గరున్నాను.
ఎందుకు?
అక్కడ కూర్చుని ఉత్తరం వైపు చూస్తే దూరంగా వచ్చే బస్సులన్నీ కనిపిస్తాయి. ఆ వంపు సొంపుల్లో తిరుగుతూ వస్తున్న బస్సులు చూస్తుంటే ఎంత అందంగా ఉంటాయో తెలుసా? అలా చూస్తూ ఉండగానే బస్సు ఆగుతుంది. అందులో నుంచి మా టీచర్ దిగాలి, టీచర్ దిగాలి అని అనుకుంటూ ఉంటాను. ఒక్కొక్కరుగా కాలు కింద పెడుతున్నప్పుడు తెలుస్తుంది మా టీచర్ కాదు అని. మళ్ళీ బండ మీద కూర్చుంటాను మరొక బస్సు కోసం.
నేను వెళ్ళడం నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా?
అవును, కష్టంగానే ఉంది. కానీ అక్కడున్న ఆ బండే ఇప్పుడు నా స్థావరం.
అవును, ఇంట్లో ఏదో విశేషం ఉందన్నావు కదా, ఏంటది?
ఏమని చెప్పమంటారు టీచర్? ఆనంద టార్చర్ పోయిందనుకుంటే ఇప్పుడు మరొకడు దిగాడు, చిన్ని కృష్ణ. అమ్మననుకుని లాభం లేదు, మేం జీవించాలిగా. మూడు పూటలా కడుపు నిండా భోజనం చెయ్యాలిగా. నాన్న ఇప్పుడు అంతఃపురానికి కాపలాగా ఉన్నాడు. సూర్యోదయం, సూర్యాస్తమయం ఇవేవీ ఆయనకి పట్టింపులనే ఉండవు.
నువ్వు చెప్పొచ్చు కదా మీ అమ్మకి.
జాలిపడ్డానికి ఎవ్వరూ లేని దాన్ని నేను. నా ముఖం చూస్తేనే భయపడుతున్నారు ఈ ఊరి జనం. భయం లేకుండా చూస్తున్నారంటే అది కామంతో చూసినట్టే. అలాంటి చూపు నా మీద పడకుండా ఉండడానికే మా అమ్మ ఇంత కష్టపడుతోంది. హా, కాలేజీ విషయాలేంటో చెప్పండి.
అక్కడే ఉన్నాడు ఒక పొగరబోతు మాస్టర్, పేరు రాహుల్.
పిన్నితో చెప్పమంటావా పౌర్ణమి రోజున?
వద్దులే, అదంతా నేను చూసుకుంటాను. నా వల్ల అవ్వకపోతే అప్పుడు మీ పిన్నికి చెప్దాం. మనిషికొక విలువంటూ ఉంటుంది కదా. తర్వాత మరో విషయం, నీకొక తోడు కావాలని మీ పిన్నిని అడుగు. వస్తాడు, వస్తున్నాడు. మీ నాన్న పనిచేసిన అంతఃపురానికి వారసుడొస్తున్నాడు. భానుచందర్ కొడుకు వినయ్. మా కాలేజీలో నా కళ్ల ముందే ఉన్నాడు.
నిజంగానా?
వినయ్ కూడా ఇలాగే అడిగాడు, అటువంటి అంతఃపురం ఒకటి ఈ చిన్న గ్రామంలో ఉందా అని. నాకు నమ్మకం ఉంది, వినయ్ తండ్రిగారే చనిపోయిన భానుచందర్ అని. అదే నిజమైతే అమ్మ నిర్మలాదేవి.